హాయ్ అండి, హలో అండి, నమస్తే. ఈరోజు సంకష్టహర చతుర్థి ఈ వ్లాగ్ పెడుతున్నా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. సంకటాలు పోవటానికి ముందు గణపతి ఆరాధన చేయటం చాలా ముఖ్యం అండి.
ఈరోజు సంకష్టహర చతుర్థి కదండి, స్వామివారి పూజ చేసుకుంటున్నాను. చక్కగా ఒక పీట వేసి దేవుడి గుడి దగ్గరే స్వామివారిని పెట్టుకొని, విగ్రహం ఉంది వెండిది, నేను అందుకని హరిద్ర గణపతిని చేసుకోలేదండి. ఎందుకంటే అభిషేకం చేసుకోవటానికి విగ్రహం ఉంది కదా అని విగ్రహం పెట్టుకొని ఒక ప్లేట్లో స్వామివారికి అభిషేకం చేసుకున్నాను. జాజిపూలు మాల వేసుకొని ఫోటోకి చక్కగా కుంకుమ, గంధము, అక్షింతలు అలంకారం కూడా చేసుకున్నానండి. స్వామివారికి అభిషేకం చేసుకొని ఆ అభిషేకం నీళ్ళు మన తల మీద, మన ఇంట్లో గనక జల్లితే గనక ఎలాంటి నెగిటివ్ ఉన్నా కూడా పోతుందండి. నెగిటివ్ అనేది మనకు ఎలా తెలుస్తుంది అంటే, కుటుంబంలో చికాగ్గా పిల్లలు గొడవ చేయటం, ఏడవటం, భార్యాభర్తల మధ్య వివాదాలు, మనము ఏ పని తలపెట్టినా అవ్వకపోవటం, ఇవన్నీ నెగిటివేనండి. అందుకనే పాజిటివ్గా ఉండాలని మన కుటుంబం అంతా కూడా చక్కగా పిల్లలు చదువుకొని వృద్ధిలోకి రావటం కోసం ఈ జలం, అభిషేకమైన జలము చక్కగా ఇంట్లో మొత్తము జల్లుకోవాలండి. అభిషేకమైనాక స్వామివారికి హారతిచ్చి ధూపం కూడా వేసుకున్నాను. స్వామివారికి నివేదన కోసం కుడుములు, పాయసము చేశానండి. సేమియా పాయసము అర్చన అష్టోత్తర శతనామావళితో పూజించాను జాజిపూలతోటి. అయితే ఈ పూజ చాలా మటుకు రాత్రిపూటే చేసుకుంటారండి. నెలలో రెండు సార్లు కూడా చేసుకోవచ్చు. అమావాస్య వెళ్ళిన చవితి, పౌర్ణమి వెళ్ళిన చవితి, ఇలా రెండు నెలకి రెండు సార్లు కూడా చేసుకోవచ్చండి. ఇది కేతుగ్రహానికి ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే గనక వారు తప్పకుండా నెలకి రెండు సార్లు గరికెతోటి స్వామివారికి అర్చన చేసుకోండి. గ్రహం, ఆ కేతు గ్రహం మనకి అనుకూలంగా ఉంటుందండి. స్వామివారికి సింధూరంతో కూడా పూజ చేసుకోవచ్చు. అర్చన అంతా కూడా చక్కగా పూజ చేసుకొని హారతి ఇచ్చి కుడుములు, పాయసం నివేదన పెట్టుకున్నానండి. ఉంటాను. ఓం.